ఏలూరు జిల్లా జంగారెడ్డి గూడెం బైపాస్ లో రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన లారీ. బస్సు ప్రయాణికులకు గాయాలు. సుమారు 28 మందికి తీవ్ర గాయాలు. స్థానిక ఏరియా హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నారు. గాయాలైన ప్రయాణికులను పరామర్శించిన జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ వెంటనే ప్రభుత్వం నుండి తక్షణ వైద్యం అందించాలని ఆదేశాలు ఇచ్చిన జడ్పీటీసీ. అనంతరం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జెట్టి గురునాథరావు పరామర్శించి ఏరియా హాస్పిటల్లో ఉన్న సిబ్బందికి తక్షణ వైద్యం అందించాలని, అవసరమైతే మా సహాయ సహకారాలు ఉంటాయని, మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి పోలీస్ యంత్రాంగానికి సూచనలు ఇవ్వడం జరిగింది.
అదే అన్న. మన చందు గారు ఫాస్ట్గా టక్కన లోపలికి వెళ్ళిపోతారు.
మరి గిరిజనులు చాలామంది పేదవారు సుమారు 36 మంది వరకు మరి వాళ్ళకి గాయాలయ్యాయి. అలాగే ఒక సీరియస్ పేషెంట్ని మరి ఏలూరు తరలించడం జరిగింది. అలాగే ఇంకా నలుగురు ముగ్గురు పేషెంట్, ఐదుగురు పేషెంట్ వరకు కూడా కొంచెం సీరియస్గా మరి నడుము విరిగిన వాళ్ళు, కాలు విరిగిన వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. మరి చాలా బాధాకరం. మరి ఆర్టీసీ వాళ్ళు సరియైన జాగ్రత్తలు తీసుకొని నడవకపోతే చాలామంది చాలా కుటుంబాలు ఇబ్బంది పరిస్థితి ఈరోజు ఉంది ఈరోజు. అలాగే మరి స్థానిక జడ్పీటీసీ గారు మీ అందరం కూడా పార్టీలకు అతీతంగా వారందరూ కూడా చూసి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ పరంగా వచ్చే ఉంటే తప్పకుండా వాళ్ళకి వచ్చేట ఏర్పాటు చేయడం ద్వారా అలాగే వాళ్ళకి మంచి వైద్యం అందించేలాగా కూడా మేము అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే కొంతమంది పేదవారు ఉన్నారు. మరి ఇక్కడ ఏరియా హాస్పిటల్లో సిటీ స్కానింగ్ సదుపాయం లేకపోవడం వల్ల వారి బయట ఆ పేదవారికి బయట సిటీ స్కానింగ్ ఖర్చులు కూడా మేమే భరాయిస్తామని చెప్పి కూడా చెప్పి వాళ్ళకి ఆరోగ్యానికి సరిపడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మరి చూస్తామని చెప్పడం జరిగింది. అలాగే డాక్టర్ గారు కూడా ఈ ప్రసాద్ గారు మిగతా స్టాఫ్ అందరూ కూడా మరి సకాలంలో వైద్యం అందించడం ద్వారా వాళ్ళందరూ కూడా మరి కోలుకునే స్థితికి తీసుకొచ్చిన వారికి కూడా అభినందనలు తెలుపుకుంటూ మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం అవ్వకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలని, పేదవారికి వాళ్ళందరికీ కూడా వైద్యాన్ని ఉచిత వైద్యాన్ని అందించడమే కాకుండా వారి కొన్నాళ్ళు వాళ్ళు ఇటు పనిలోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వ పరంగా కూడా నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి ఆర్టీసీ ఇప్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి బాధితులను కూడా వాళ్ళు కూలికి కూడా మేము అందరం కూడా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
బీఆర్కే కొంచెం డౌన్ చేయవా? ఏబిఎన్.
28 మంది పేషెంట్లు ఉన్నారు. దాంట్లో నలుగురు పేషెంట్లకి కొంచెం సీరియస్గా ఉందంటే ఏలూరు పంపించడం జరిగింది. ప్రభుత్వం తరఫు నుంచి రెవెన్యూ శాఖ వారు, పోలీస్ వారు కూడా వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. మరియు రెవెన్యూ వాళ్ళు కూడా ఎక్కడికక్కడ వైద్యం చేపిస్తున్నాం. అదేవిధంగా నాని గారితో డిస్కస్ చేసి మేము ఏలూరు పంపించి అక్కడ హాస్పిటల్ కూడా మెరుగైన వైద్యాన్ని అందించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మన ఈ పార్టీలకు అతీతంగా టౌన్లో ఉన్న పెద్దలు గురునాథ్ గారు అందరం కూడా పరామర్శించి వాళ్ళకి ఏదైనా ఇక్కడ మెరుగైన వైద్యం కావాలన్నా లేదా ఏదైనా ప్రైవేట్ స్కానింగ్లు కావాలన్నా కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు వచ్చినా కానీ 100% మన ఎంపీ గారితో కానీ హెల్త్ మినిస్టర్తో డిస్కస్ చేసి వాళ్ళకి వచ్చే ఏర్పాట్లన్నీ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఆల్రెడీ ఏంటంటే ఇది పోలవరం కాన్స్టిట్యూన్సీకి చెందిన మన బాలరాజు గారు, రాజలక్ష్మి గారు కూడా పరామర్శకు వస్తారు. అదేవిధంగా మన విజయరాజు గారు కూడా మధ్యాహ్నం వస్తారు కాబట్టి ఆల్రెడీ పోలవరం ఉండడం జరిగింది. ప్రభుత్వం నుంచి అందే ప్రతి సహాయాన్ని కూడా వీళ్ళకి అందించి ఏర్పాటు చేస్తారని చెప్పి, అదేవిధంగా తక్షణమే సహాయక చర్యలు చేసిన పోలీసు వారు, రెవెన్యూ వారు, హెల్త్ వారు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.
పెట్రోల్ బంక్ వచ్చే వరకు ఒక ఎస్వారపేట నుంచి వచ్చే ఒక లారీ దీన్ని బస్కి వెనకాల గుద్దటం జరిగింది. ఆ క్రమంలో ప్రయాణికుల్లో మొత్తం 50 మంది ప్రయాణికుల్లో ఒక సుమారుగా ఒక 27 మందికి దెబ్బలు తగిలి దాంట్లో ఒకరికి మాత్రం హెడ్ ఇంజరీ అయింది. అలాగే ఒక చేయికి లెఫ్ట్ రైట్ హ్యాండ్కి కూడా కొంచెం ఫ్రాక్చర్ అయింది. అంటే ఇక్కడ స్థానిక మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా మన బాబ్జీ గారు, మన జడ్పీటీసీ బాబ్జీ గారు, గురునాథం గారు, వీళ్ళందరూ ఇతర నాయకులందరూ వచ్చి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమం చూస్తున్నారు. అట్లాగే పోలీసు భాగం కూడా మా ఎస్ఐ గారు మేము కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. ఫర్దర్గా ఏం చేయాలో. అలాగే అక్కడ యాక్సిడెంట్లు జరిగే ఏరియాలో మా గౌరవ ఎస్పీ గారు, మన ఎస్పీ ఏలూరు ఎస్పీ గారు వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రతిరోజు పాటిస్తూ ఉన్నాం మేము.
అమ్మా ఒకసారి మళ్ళీ మాడతాను, వాయిస్ ఇచ్చేస్తాను.
ఇంకా అక్కడ ఒక పోలీస్ పికెట్ లాగా ఒక కానిస్టేబుల్ని ఏర్పాటు చేసి ఈ యొక్క లారీలు ఏదైతే ఆపుతున్నారో వాటిని కూడా ఆపకుండా అక్కడ ఏమైతే మన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుని ఈ యాక్సిడెంట్ జరగకుండా మేము ముందు జాగ్రత్త తీసుకుంటాం.
అంటే బాజీ గారు పెట్టానా?
పెట్రోల్ బంకులు ఉన్నాయి సార్. మా బీట్ కానిస్టేబుల్ కూడా వస్తున్నారు. అక్కడ వేరే వెహికల్స్ ఏమి కూడా ఆగకుండా మేము పంపిస్తూ ఉన్నాం. ముందు కూడా అట్లా కాకుండా ప్రత్యేకంగా అక్కడ పీక్ అవర్స్లో ఏదైతే ఉన్నాయో అక్కడ ఒక కానిస్టేబుల్స్ని, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా పోస్టింగ్ ఇచ్చి అది జరగకుండా ఇక ముందు జాగ్రత్తగా జరుపుకుంటాం. ఇది జరగడం దురదృష్టకరం. Thank God serious కాదు, ఒక హ్యాండ్ ఇంజరీ అయింది కాబట్టి, హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కాబట్టి అది కూడా ప్యాక్ చేసి ప్రజాప్రతినిధులు గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లి బాబుజీ గారి ఆధ్వర్యంలో తీసుకెళ్తున్నారు. అది ఒక ఏమి ఇబ్బంది లేదు మనకి.
వెంటనే మా జంగారెడ్డి పోలీస్, అదేవిధంగా రెవెన్యూ, హెల్త్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వెంటనే స్పందించి పోలీసు వారు ట్రాఫిక్ క్లియర్ చేసి వాళ్ళందరినీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. రెవెన్యూ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సహాయ చర్యలన్నీ ఏర్పాటు చేసాం. హెల్త్ పరంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసాం. ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారం వాళ్ళకి అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇక్కడి నుంచి పిల్లలు మేము రెఫర్ చేస్తాం. వాళ్ళు ఏలూరులో హాస్పిటల్ అక్కడ మా పార్టీ గేట్ అక్కడ క్యాచ్ చేసుకుని వాళ్ళందరికీ కూడా వైద్యం చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఎవరికైనా ఇక్కడికి.